The lord nijamainaswaram, May 4, 2024, holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనము. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవునికి యథార్థవంతులంటే ఎంతో ఇష్టమని ఈ మాట ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకంటే యథార్థంగా ఉన్నవారిని నేను త్రోసివేయను అని అంటున్నారు. మరి అలా అయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, యోబు గారి సంగతి మనకు తెలుసు. యోబు గారి గురించి దేవుడే సాక్షాత్తు సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. ఏమని? ఇతడు యథార్థవర్తనుడు, ఇతని వంటి వాడు ఎవరూ లేరు అని. అలాంటిది మరి యథార్థవంతులతో దేవుడు తోడుగా ఉంటారు, నేను త్రోసివేయనన్నప్పుడు వారికి శోధన ఎలా వచ్చింది, శ్రమ ఎలా వచ్చింది, ఆయన అన్నిటినీ ఎలా కోల్పోయాడు? ఒకసారి ఆలోచిస్తే ఎంత యథార్థవంతులుగా ఉన్నా, ఎంత భక్తిపరులైనా వారికి దేవుడు పరీక్ష అనేది పెడతారు, లేదా శోధనకు శోధకుడికి విడిచిపెడతారు. ఎందుకంటే నా బిడ్డలు నా విషయంలో ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉన్నారు, ఆ యథార్థతను కాపాడుకుంటారా లేదా, నేను ఇచ్చినందుకే యథార్థవంతులుగా ఉన్నారా, నేను ఇచ్చినందుకే భక్తిపరంగా ఉన్నారా, నేను ఇచ్చినందుకే నన్ను కొనియాడుతున్నారా, దాన్ని నేను తీసివేస్తే ఎలా ఉంటారా అన్న పరీక్ష దేవుడు తన పిల్లలమైన మనకు పెడతారు. ఆ పరీక్ష, ఆ శోధన మనం సహించి జయించినప్పుడే దేవుడు ఎన్నటన్నటికీ మనల్ని విడిచిపెట్టరు. అదేవిధంగా దేవుని భక్తుల్ని అందరినీ మనం చూసినట్లయితే దేవుడు అందరికీ కూడా తగిన సమయమందు పరీక్షించారు. ఆ పరీక్షలో భక్తులందరూ నెగ్గారు. నెగ్గిన తర్వాత దేవుడు వారికి ఇంకను ఇంకను అంటి పెట్టుకొని తోడుగా ఉన్నారని మనకు తెలుసు. ఆ విధంగా దేవుడు యథార్థవంతులను ఎప్పటికీ త్రోసివేయరు. యథార్థవంతులంటే దేవునికి ఎంతో మక్కువ, ఎంతో ప్రేమ. వారికి ఏమాత్రం కష్టం కలిగినా దేవుడు సహించలేరు. కానీ పరీక్ష వలన, శ్రమ వలన మనం ఇంకనూ దేవునికి దగ్గర అవుతామన్న ఉద్దేశం కానీ ఇంక వేరే ఉద్దేశం అయితే లేదు, మనల్ని బాధ పెట్టాలని లేదు. కాబట్టి మనకున్న యథార్థత, విశ్వాసము, నమ్మకము దేవుని పట్ల ఎల్లప్పుడూ ఒకే రీతిలో ఉంటే దేవుని ప్రేమ మన పట్ల ఒకే రీతిలో ఉంటుంది. కాబట్టి ఈ వాగ్దానం మనందరం మన జీవితంలో నెరవేర్చుకోవాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.